రీసర్వే ఆధారంగా వస్తున్నటువంటి సమాచారం.
తెలుగుదేశం పార్టీలో తమ కుటుంబానికి ప్రత్యేక స్థానం కల్పిస్తూ ఆనాటి నుండి నేటి వరకు యనమల కుటుంబం తమకు అండగా ఉంటుందని, అటువంటి మహానేత నాయకత్వంలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నామని పోలిశెట్టి రామలింగేశ్వరరావు తెలిపారు. కాకినాడ జిల్లా తుని మండలంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తుని మండలం ఎస్ అన్నవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా తనను నియమించడం పట్ల మాజీ మంత్రి వర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సొసైటీ అధ్యక్షుడిగా రైతుల సమస్యలను అభివృద్ధిని కృషి చేస్తానని, సొసైటీకి పూర్వ వైభవం తీసుకొస్తానని ఈ సందర్భంగా తెలిపారు. ఆయనకు పలువురు రాజకీయ ప్రముఖులు, సామాజిక సంఘ నాయకులు, అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు.
పెద్దలు, పూజ్యులు, నా పితృ సమానమైనటువంటి యనమల రామకృష్ణ గారికి, తుని నియోజకవర్గ శాసనసభ్యులు గారు దివ్యమ్మ ఆశీస్సుల మేరకు నాకు ఇచ్చిన కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్ష పదవి ఈ నిన్న నాకు ఆర్డర్ వచ్చింది. దీనికి సంబంధించిన రైతాంగం, మా బ్యాంకు టర్నోవర్ 35 కోట్లు, దాన్ని ఇంకా నేను డబల్ చేస్తానని పెద్దాల రామకృష్ణ గారు, దివ్యమ్మ ఆశీస్సులతో రైతులందరూ సంతోషంగా ఉన్నారు. దీన్ని ఇంకా డబుల్ చేసి పెద్ద పరువు నిలబెడతానని, కోఆపరేటివ్లో ఉన్న అవకతవకలు ఏదైనా సరే బయటికి తీసి సొసైటీని ఒక రూట్లో తీసుకొస్తానని మీ అందరి సమక్షంలో నేను మీకు మాటిస్తున్నాను. నాకు సంతోషం ఈ పదవి రావడం. అయినా సరే నేను పెద్ద ఇప్పుడు పదవి కానీ ఏంటి కానీ నేను అడగలేదు. మా ఫ్యామిలీ ఉన్న గౌరవం, మా నాన్నగారు ఉన్న అభిమానం కొద్దీ ఇచ్చారు. అది పెద్ద ఆయనకి మాట రాకుండా సొసైటీని ముందుకు తీసుకెళ్తానని సభాముఖంగా మాట్లాడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువర్యులు రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటాను. దివ్యమ్మ, మా దివ్యమ్మ ఎమ్మెల్యే గారు, దివ్యమ్మ గారు, అశోక్ బాబు గారికి, నా సహచర నాతో పనిచేసిన మా ఎస్ అన్నవరం పంచాయతీ కూటమి నాయకులు, అలాగే 3 మండలాల ప్రెసిడెంట్లు, మార్కెట్ యార్డ్ చైర్మన్, లావ్ చైర్మన్ గారికి అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.